హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక స్వీట్ రెసిపీ చూపించబోతున్నానండి. ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. అసలు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేశాను. చాలా చాలా యమ్మీగా ఉంటుంది, ట్రై చేయండి. మన ఇంట్లో ఉన్న ఉప్మా తినని వాళ్ళు ఇలా ఈ స్వీట్ అయితే సూపర్ హిట్గా తింటారు. నేను చేసింది ఉప్మా రవ్వతోనే, అది కూడా గోధుమ రవ్వ ఉప్మా రవ్వతోటి. ఇంకా ఇప్పుడు ట్రై చేద్దామా, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చూడండి ఇప్పుడు ఇంకా స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని దానిలో జీడిపప్పు, బాదం పప్పు 10-10 గ్రామ్స్ వేసేసుకొని ఆయిల్ కాదు నెయ్యి, ఆయిల్ అనేస్తున్నాను, డైలీ చేసేది అలవాటు అయిపోయింది కదా, నెయ్యి వేసుకుంటున్నాను. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేసుకోండి. స్వీట్స్లో నెయ్యి ఫ్లేవర్ సూపర్ హిట్గా ఉంటుంది, టేస్ట్ అయితే డబుల్ అవుతుంది. ఇంకా 2 స్పూన్స్ అంత నెయ్యి వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని 2 మినిట్స్ అది నెయ్యి కరిగిన తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చుకొని కాస్త ఫ్రై అయ్యేంత వరకు జీడిపప్పు, బాదం పప్పుని ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మీ దగ్గర ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోండి. కిస్మిస్, బాదం, ఇంకా పిస్తా అలాంటివి ఉంటాయి కదా, అవి కూడా ఉంటే వేసుకొని చేసుకోండి. నా దగ్గర ఈ రెండు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, అందుకే ఈ రెండు మాత్రమే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. స్వీట్స్ అంటే ఇవి ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీ దగ్గర లేకపోయినా పర్వాలేదు, నార్మల్గా అయినా చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. స్వీట్కి నెయ్యి మాత్రం ఇంపార్టెంట్. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. ఇంకా పాన్లో కాస్త నెయ్యి ఉంది కదా, ఇంకొక స్పూన్ నెయ్యి వేస్తున్నాను రవ్వ ఫ్రై అవ్వడం కోసము. గోధుమ రవ్వ, పెద్ద రవ్వ ఉంటుంది, చిన్న రవ్వ కాదు, గోధుమ రవ్వ, పెద్ద రవ్వ. మీ దగ్గర ఎర్ర గోధుమ రవ్వ ఉన్నా కూడా చాలా బాగుంటుంది స్వీట్, అది కూడా బాగా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఈ స్వీట్కి. నా దగ్గర అవైలబుల్గా లేదు, అందుకే ఈ గోధుమ రవ్వ వేసుకుంటున్నాను. మా పిల్లలైతే ఉప్మా అసలు తినడానికి ఇష్టపడరు, ఇంకా ఇలా స్వీట్ చేసి పెడితే చాలా యమ్మీగా తింటున్నారు. ఇంకా స్వీట్ కూడా నాకు కూడా బాగా నచ్చిందండి. మీరు ట్రై చేయండి, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. వేసుకొని దాన్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. కాస్త కలర్ మారి పచ్చివాసన పోతుంది, ఆ స్మెల్ మనకి తెలిసిపోతుంది అనమాట. ఆ స్మెల్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ దగ్గరే ఉండి ఫ్రై చేసుకుంటే ఈజీగా ఫ్రై అయిపోతుంది. నాన్ స్టిక్ పాన్లో మాత్రమే అంటుకోకుండా బాగా వస్తుంది. ఇంకా మామూలు నార్మల్ పాన్లో అయితే ఇంకా కళాయిలో అలా చేస్తూ ఉంటే మనకి ఈ ఫ్రై అయ్యేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ స్వీట్ రెడీ అయ్యేటప్పుడు మాత్రం అంటుకుంటూ ఉంటుంది. దగ్గరే ఉండి కలుపుకుంటూ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి రవ్వ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన రవ్వని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ప్లేట్లోకి తీసి పెట్టేసుకొని ఈ రెసిపీకి నేను బెల్లము, పంచదార రెండు యూజ్ చేశాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే నేను చెప్పే క్వాంటిటీస్ యాజ్ టీజ్గా వేసుకోండి. నేను చూపించినవి రెండు ఉంటే రెండు వేసుకోండి, ఒక ఇంగ్రీడియంట్ ఉన్నా పర్వాలేదు, స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా రవ్వను పక్కకు పెట్టేసుకొని ఇంకా ఇదే పాన్లో వాటర్ వేసుకుందాము. నేను చూపిస్తున్నాను కదా, ఈ కప్పుతో 1 కప్పు రవ్వ వేసాను కాబట్టి ఇదే కప్పుతో 3.5 కప్పు వాటర్ వేసుకుంటున్నాను. కరెక్ట్గా ఉంటుంది కొలత, అటు అవ్వదు ఇటు అవ్వదు. ఇంకా వేసేసుకొని మొత్తం హై ఫ్లేమ్లోకి మార్చేసుకొని ఈ వాటర్ అంతా చక్కగా మరిగేంతసేపు బాగా మరిగించేసుకుందాము. ఇలా మరుగుతూ ఉన్న బాగా మరిగించుకున్నప్పుడు మాత్రమే రవ్వ వేసుకోండి, ఎందుకంటే మన స్వీటు బాగా వస్తుంది. ముందే రవ్వ వేసి దానిలో వాటర్ వేసామంటే సరిగ్గా రాదు. ఇంకా వేసేసుకొని బాగా మరగనిద్దాం. ఇది మరిగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని కూడా దీంట్లో వేసుకొని కుక్ చేసుకుందాము. నేను వేసిన వాటర్ క్వాంటిటీ కరెక్ట్గా ఉంటుందండి, ఎక్కువ వేయొద్దు తక్కువ వేయొద్దు, ఇంకా చూసుకొని వేసుకోండి. ఇదిగోండి, ఒక్క 5 మినిట్స్లోనే వాటర్ ఈజీగానే మరిగిపోతాయి కదా. 5 మినిట్స్లో చూడండి కనిపిస్తుంది కదా. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను వేసేసుకొని చక్కగా దాన్ని కుక్ చేసేసుకుందాం. లో టు మీడియంలోకి మార్చుకుంటూ కుక్ చేసుకోండి. అప్పుడు మన రవ్వ ఈవెన్గా కుక్ అవుతుంది. మీకు ఇంకా పక్కకి వెళ్ళి వేరే వేరే పని చేసుకోవాలి అనుకుంటే మాత్రం లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చక్కగా ఉడికిపోతుంది రవ్వ అయితే. నేను చూపిస్తున్నాను కదా, ఇలా కలుపుతూ దగ్గరే ఉండి అడుగేం పట్టదు, మనం ఇంకా ఏం వేయలేదు కాబట్టి. ఇంకా చక్కగా కుక్ అయిపోయి వాటర్ అంతా దగ్గరకు వచ్చేసి రవ్వ బాగా ఉడికిన తర్వాత నేను చూపిస్తాను. అప్పుడు బెల్లం నేను వేసాను, బెల్లం ఒక 1 కప్పు వేసాను. మనం రవ్వ తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి ఇదిగోండి వాటర్ అంతా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు అదే కప్పుతోటి బెల్లం 1 కప్పు, పంచదార హాఫ్ కప్పు. బెల్లంని నేను పొడిగా చేసుకున్నాను మిక్సీలో పట్టేసి. మీరు కూడా ఎలా అవైలబుల్గా ఉంటే అలా వేసుకోండి. పంచదార కూడా హాఫ్ కప్పు వేసేసుకుంటున్నాను. కరెక్ట్గా ఉంటుంది స్వీటు, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. ఒకవేళ షుగర్ పేషెంట్స్ ఉంటే మాత్రం షుగర్ తగ్గించేసుకోండి, నార్మల్ బెల్లంతోనే చేసుకోండి. ఫస్ట్ వేసిన బెల్లం క్వాంటిటీ సరిపోతుంది షుగర్ ఉన్న వాళ్ళైతే. ఇంకా నార్మల్గా స్వీట్స్ తినే వాళ్ళైతే ఇబ్బంది ఏమి ఉండదు, నేను వేసిన క్వాంటిటీ కరెక్ట్గా ఉంటుంది. స్వీట్ కాస్త ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఆ హాఫ్ కప్ కూడా వేసేసుకొని చేసుకోండి. నాకైతే ఇది కరెక్ట్గా సరిపోయింది. ఇది మొత్తం కరిగి మన రవ్వంతా దగ్గర పడేంతసేపు కలుపుతూ దగ్గరే ఉండి చేసేసుకోండి. స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. మనం ఈ బెల్లం పంచదార వేసాక కాస్త లూజ్ అవుతుందన్నమాట.
రవ్వ మిశ్రమము లూజ్ అయినా అదంతా దగ్గర పడి గట్టి పడేంతసేపు ఇలా కలుపుతూ దగ్గరే ఉండి నీట్గా మీడియం టు లోలో చేసుకోండి, ఈజీగానే అయిపోతుంది. ఇదిగోండి చూడండి, బబుల్స్ వస్తూ కుక్ అవుతుంది కదా, ఇంకాస్త దగ్గర పడాలి. ఈ టైంలో నేను ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఫుడ్ కలర్ ఉన్నా, లేకపోతే సాఫ్రాన్ కుంకుమ పువ్వు ఉంటుంది కదా, అది నా దగ్గర అవైలబుల్గా లేదు, అందుకే వేసుకోవట్లేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్, ఫ్లేవరు టేస్ట్ రెండు బాగుంటాయి. దీంట్లో ఇంకా యాలకుల పొడి నేనైతే వేయట్లేదు, మీకు కావాలంటే వేసుకోండి. యాలకుల పొడి కానీ జాజికాయ పొడి కానీ వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను ప్రస్తుతానికైతే ఏం వేయట్లేదు, ఎందుకంటే ఏమీ వేయకుండా కూడా స్వీట్ చేసుకోవచ్చని ఈ రెసిపీలో చూపిస్తున్నాను. మన ఇంట్లో ఉండే ఉప్మా రవ్వతోనే స్వీట్ చేసి పిల్లలకి తినిపించగలిగేలా ఉండాలి కదా, అందుకు ఇలా చేస్తున్నాను. మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. నా స్వీట్ అయితే సూపర్ హిట్గా ఉంది, నేను తిన్నాను, చాలా యమ్మీగా ఉంది. మీరు తిని ట్రై చేసి తిని ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నెయ్యి వేసాం కాబట్టి మన స్వీట్కి తిరిగే ఉండదు, చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా దగ్గరే ఉండి కలుపుతూ లో ఫ్లేమ్లో దగ్గర పడిన తర్వాత మాత్రం కలుపుతూనే దగ్గరే ఉండి చూసుకోండి, అప్పుడు త్వరగా రెడీ అవుతుంది. మరీ గట్టి పడేంతసేపు ఉంచొద్దు, కాస్త లూజ్గా ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, అప్పుడు మన స్వీట్ కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి, ఇంకా ఒక 2 మినిట్స్కి మన స్వీట్ అయితే సూపర్ టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. కాస్త ఆరిన తర్వాత పీసెస్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే అలానే కట్ చేసుకున్నాను, వీడియోలో చూపించడం మర్చిపోయానండి. ఇంకా నా స్వీట్, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తూ మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో అది కూడా జెన్యున్గా కామెంట్లో పెట్టండి. చాలా యమ్మీగా ఉంది. ఇంట్లో ఉన్న ఉప్మా రవ్వతో అసలు నార్మల్గా ఉప్మా తినడం అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, నాకు కూడా అంత ఇష్టమే ఉండదు. ఇలాంటి స్వీట్స్ అయితే ఎవ్వరం వదిలిపెట్టం కదా. మీరు అంతేనా? స్వీట్స్ తింటే ఇష్టం ఉన్న వాళ్ళు కూడా కామెంట్స్లో చెప్పండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ టచ్ నెయ్యి వేసేసుకున్నాను. నెయ్యి వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటే మన స్వీట్ ఇంకా సూపర్ యమ్మీగా రెడీ అయిపోయినట్టేనండి. నచ్చిందా? తినాలనుందా? అయితే చేసుకోండి, తినండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా రెసిపీస్ స్వీట్ వేడివేడిగా తిన్నా బాగుంటుంది, చల్లగా తిన్నా బాగుంటుంది, ఎలా తిన్నా యమ్మీగా ఉంటుందండి.
మీరు ఇంకా కొత్త కొత్తగా ఏమన్నా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్స్లో చెప్పండి. నా ఫ్రెండ్స్ వంకాయ పచ్చడి అడిగారు, అది కూడా చేస్తాను త్వరలోనే. మీరు ఇంకా ఏమన్నా కావాలంటే కామెంట్స్లో చెప్పండి. ఓకేనా friends, bye, take care, thank you for watching. మా ఇంట్లో వాళ్ళకైతే ఈ స్వీట్ చాలా బాగా నచ్చింది. మనం ఎప్పుడైనా వంటలు చేసేటప్పుడు ఇష్టంగా కష్టాన్ని ఇష్టంగా మార్చుకొని చేస్తాం కదా, అప్పుడు ఆ స్వీట్ సూపర్గా వస్తుంది. ఈ స్వీట్ అనే కాదు, ఏ వంట అయినా అంతేనండి, ఇష్టపడుతూ చేస్తే చాలా బాగా వస్తుంది. ట్రై చేయండి. ఇంకా మిగిలిన డ్రై ఫ్రూట్స్ అన్నీ సర్వ్ దీనిపైన జల్లేసుకుంటే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.